హాయ్ డియర్ స్టూడెంట్స్, మరి district court high court preparation చేస్తున్న విద్యార్థులందరికీ కూడా మంచి సూచనలు సలహాలు ఇవ్వడానికి మన తమ్ముడు, మన విద్యార్థి రాజుగారు మన స్టూడియోకి వచ్చారు. మరి ఇతని కెరీర్ మీరు చూస్తే ఎంతో పేదరికంలో ఉండి ఎన్నో ఉద్యోగాలు, సీజీఎల్లో అటామిక్ ఎనర్జీలో పోస్ట్ వచ్చింది, అలాగే డిస్ట్రిక్ట్ కోర్టులో కూడా వెస్ట్ గోదావరిలో పోస్ట్ వచ్చింది, హైకోర్టుని చూజ్ చేసుకున్నారు. మరి అదేవిధంగా అనేక ఉద్యోగాలు సాధించి మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్రిపరేషన్ ఎలా చేయాలి, ఈ నెక్స్ట్ తదుపరి హైకోర్టు నోటిఫికేషన్ వస్తుంది, ఈ డిస్ట్రిక్ట్ కోర్టు హైకోర్టు కలిపి ఏ విధంగా ప్రిపరేషన్ చేయాలని సూచనలు సలహాలు ఇవ్వడానికి మన ముందుకు వచ్చారు. సో అందరూ కూడా ఒకసారి స్వాగతం పలుకుదాం. ఒకసారి తన సూచనలు సలహాలు తీసుకొని మీ యొక్క జీవితంలో తను ప్రిపరేషన్ చేసే విధానాన్ని ఏ విధంగా సెలెక్ట్ అయ్యారు, ఆ ప్రొఫైల్ అని కూడా తెలుసుకోండి. Thank you.
Hello aspirants, అందరికీ నమస్కారం. నా పేరు రాజు. నేను twenty twenty three high court నోటిఫికేషన్లో అసిస్టెంట్గా రిక్రూట్ అయ్యాను. Before that to introduce myself, నేను అంతకుముందు అన్న చెప్పినట్టు ఎస్ఎస్సి సీజీఎల్ ట్వంటీ ట్వంటీ టూలో రిక్రూట్ అయ్యాను. తర్వాత district court, west Godavari district కోర్టులో కూడా జూనియర్ అసిస్టెంట్గా రిక్రూట్ అయ్యాను. బట్ అంతకుముందు వా గ్రామ వార్డు సచివాలయంలో వెల్ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్గా కూడా రిక్రూట్ అయ్యాను. బట్ ఫైనల్గా నేను హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ని చూస్ చేసుకొని ఇక్కడే కంటిన్యూ అవుతున్నాను. టూ ఇయర్స్ అయింది నేను జాయిన్ అయ్యి. టు ఇంట్రొడ్యూస్ my self, నా పేరు రాజు, ఇందాక చెప్పినట్టు. My home town వచ్చేసి విశాఖపట్నం. విశాఖపట్నం నాకు అన్న రీడింగ్ హాల్లో పరిచయం అయ్యాడు. అప్పుడు నేను ఎన్టీపీసీ సీజీఎల్ ప్రిపేర్ అయ్యేవాడిని. నేనేంటనేసి అంటే ఒక టూ అవర్స్ చదివితే half an hour break, half an hour అనుకుని బ్రేక్కి వెళ్తే అది వన్ అవర్ కూడా అవుతుండేది. అంటే చాలా ఎలా అనేసి అంటే చాలా క్యాజువల్గా అయిపోయేది. కానీ ఆ టైంలో నేను అన్నని చూసేవాడిని, ఎప్పుడు ఒకే ప్లేస్లో సీరియస్గా తల బుక్కులో పెట్టి ఎంతో కమిట్మెంట్, డిసిప్లిన్ కనిపించేది అన్నలో. నేను ఫస్ట్ టైం అన్న నోటి నోటీస్ చేసింది అప్పుడే. అప్పటికి అన్న ఎవరో కూడా నాకు తెలియదు. నా మా అలాగే ఏదో ఎన్టీపీసీ, రైల్వే ఎన్టీపీసీకో లేదనేసి అంటే ఇంకేదో కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాడేమో అనేసి అనుకున్నాను. కానీ తర్వాత తెలిసింది ఏంటనేసి అంటే ఆయన ఆల్రెడీ ఏసీటీఓ, అప్పటికే స్టిల్ గ్రూప్ వన్ ఆ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేవాడు. ఆ కమిట్మెంట్ చూసే నేను తర్వాత అన్న పట్ల ఆకర్షిత అయ్యాను, ఆ డిసిప్లిన్ కానీ పర్సనాలిటీ కానీ. ఇప్పుడు ఫర్దర్గా ఏంటనేసి అంటే నేను ఆల్రెడీ హైకోర్టులో జాబ్ చేస్తున్నాను అనేసి మీకు ఆల్రెడీ ఇంట్రొడ్యూస్ చేసుకున్నాను కదా. ఇంకా ఫర్దర్గా నా గోల్ ఏం ఏంటనేసి అంటే ఏపీపీఎస్సి గ్రూప్స్ ఎగ్జామ్స్కి ట్రై చేద్దామనేసి అనుకుంటున్నాను. ఈ గ్రూప్స్ ఈ ఈ కొత్త గోల్లో నేను అన్న గైడెన్స్, అన్న నుంచి సపోర్ట్ తీసుకుందామనేసి అనుకుంటున్నాను. ప్రిపరేషన్ స్ట్రాటజీస్ వాటిలో కానీ, మెటీరియల్స్ పరంగా కానీ, లేదా క్లాసెస్ పరంగా కానీ. సో నేనైతే డెసిషన్ తీసుకున్నాను. సో మీరు కూడా అన్నను ఫాలో అయితే మీకు కూడా ఆయన ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటాడనేసి నేను బిలీవ్ చేస్తున్నాను. చేసింది ఎస్ఎస్ ఎస్ఎస్సి సీజీఎల్ కోసమే. నాకు అప్పుడు సీజీఎల్ అనేసి అంటే మనం ఎప్పుడైనా ప్రిపేర్ అయ్యేటప్పుడు చూసుకుంటాం, మనకి ఏ పోస్ట్ అంటే ఇంట్రెస్ట్ ఉంది, దానికి సిలబస్ మన ఇంట్రెస్ట్కి మ్యాచ్ అవుతుందా లేదా చూసుకుంటే సీజీఎల్ నేను చూస్ చేసుకున్న. దాంట్లో అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్, జీకే ఉంటుంది. సో ఈ సిలబస్ అనేది మోస్ట్లీ ఏ గవర్నమెంట్ ఇండియాలో ఏ జాబ్కైనా సరే మోస్ట్లీ సిమిలారిటీ ఉంటుంది అనమాట ఏదో రూపేనా. సో అట్లాగే సీజీఎల్లో ఉన్నటువంటి జీకే మరియు ఇంగ్లీష్ హైకోర్టుకి నాకు బాగా ఫెచ్ అయ్యింది. ముఖ్యంగా ఇంగ్లీష్ నాకు ఫార్టీ బై ఫార్టీ వచ్చాయి, జీకే థర్టీ వచ్చాయి out of out of forty. So ప్రిపరేషన్కి వస్తే మెయిన్గా ఇంగ్లీష్ ఇంగ్లీష్కి వచ్చేసరికి సీజీఎల్కి నేను ఏమైతే ప్రిపేర్ అయ్యానో యాజ్ it ఈస్గా హైకోర్టు కూడా ఇన్ఫ్యాక్ట్ చెప్పాలనేసి అంటే ఆ ప్రిపరేషన్ తోటి వెళ్ళి రాశాను. నేను ఎక్స్ట్రాగా ప్రిపేర్ అయింది అయితే మాత్రం జీకే కోసం జీకే కోసం అది కూడా Indian history, Indian polity, Indian geography, economy, static అదంతా కూడా లూసెంట్లో మనం సీజీఎల్ ప్రిపేర్ అయ్యేటప్పుడు అది కవర్ అయిపోయింది. సో నేను ఎక్స్ట్రాగా ఏమైనా ప్రిపేర్ అయ్యాను అనేసి అంటే అన్నగారు ఇచ్చిన మెటీరియల్ కరెంట్ అఫైర్స్ కానీ లేకపోతే ఏపీకి సంబంధించినటువంటి ఏపీ హిస్టరీ, పాలిటీ, జీకే అది అది నాకు కొంత చాలా అడ్వాంటేజ్ అయింది. నేను రెగ్యులర్గా యూట్యూబ్ వీడియోస్ ఫాలో అయ్యాను ఆ నోటిఫికేషన్ వచ్చినప్పుడు. సో అది నాకు చాలా అడ్వాంటేజ్ అయింది. ఇంకా డీటెయిల్డ్గా చెప్పాలి అనేసి అంటే ఇంగ్లీష్ ప్రిపరేషన్ ఎట్లా చేయాలి అనేసి అంటే ముఖ్యంగా ఇంగ్లీష్ సిలబస్ని టూ టూ డివిజన్స్ చేయొచ్చు. మొదటిది వచ్చేసి వొకాబులరీ, సెకండ్ది వచ్చేసి గ్రామర్. వొకాబులరీలో మీకు సినానిమ్స్ ఉంటాయి, యాంటోనిమ్స్ ఉంటాయి, వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ ఉంటాయి, idioms and phrases, verbal verbal phrases ఉంటాయి. సో మీకు ఏంటనేసి అంటే మోస్ట్లీ ఎవరైనా సరే సీజీఎల్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి తెలుస్తుంది ఇన్స్టిట్యూట్లో ఇచ్చే మెటీరియల్ అది సరిపోతుంది. లేదనేసి అంటే ఎస్పి బక్షి అనేసి ఉంటుంది, లేదా బ్లాక్ బుక్ అనేసి ఒకటి ఉంటుంది ఇంగ్లీష్కి. దాంట్లో ఉన్న వొకాబులరీ మొత్తం మీరు ప్రిపేర్ అయితే మోర్ దెన్ ఎనఫ్, మీరు ఇంకేమీ చదవక్కర్లేదు. గుర్తుపెట్టుకోండి, బుక్స్ వచ్చేసి బ్లాక్ బుక్ లేదనేసి అంటే ఎస్పి బక్షి. ఇంకా టు బీ ప్రిసైజ్ చెప్పాలనేసి అంటే అన్నగారు ప్రిపేర్ చేసిన మెటీరియల్ ఉంది, నేను చూసాను, అది ఎక్స్ట్రాడినరీగా ఉంది, అది మీరు తీసుకోవచ్చు. సింపుల్గా ఇప్పుడున్న షార్ట్ స్పాన్లో అదైతే మీకు చాలా అడ్వాంటేజ్ అవుతుంది. సో వొకాబులరీకైనా లేదా గ్రామర్ కూడా అన్నగారు ప్రిపేర్ చేసిన మెటీరియల్ చాలా చాలా యూజ్ అవుతుంది, అదైతే మీరు ప్రిఫర్ చేయండి. సో గ్రామర్కి వచ్చేసరికి active voice, passive voice, direct, indirect, degrees of comparison, Subject verb agri subject verb agreement, spellings ఇలా ఎట్లా ఇవన్నీ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి జీకే. జీకేకి మోస్ట్లీ అన్న అన్న చెప్పింది ఫాలో అయితే సరిపోద్ది, నేనేమి ఇంకా పెద్దగా ఏం పుష్ చేయను. నెక్స్ట్ వచ్చేసి జాబ్ ప్రొఫైల్. నేను చేస్తున్న జాబ్ జాబ్ వచ్చేసి అసిస్టెంట్ చెప్పాను కదా. యాక్చువల్గా డిస్ట్రిక్ట్ కోర్ట్స్లో అయితే జూనియర్ అసిస్టెంట్, తర్వాత ప్రమోషన్ వస్తే సీనియర్ అసిస్టెంట్ అట్లా వెళ్తుంది. హైకోర్టులో జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ అని ఉండదు, ఓన్లీ అసిస్టెంట్. అసిస్టెంట్కి ప్రమోషన్ వస్తే నెక్స్ట్ వచ్చేది అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ ఏఎస్ఓ, తర్వాత deputy section officer, section officer, ఇంకా అట్లా ఉంటుంది. జాబ్ నేచర్ వచ్చేసి మోస్ట్లీ క్లరికల్ అనమాట. మీరు చేయాల్సింది ఏంటనేసి అంటే ఫైల్ కీపింగ్, టైపింగ్, ఎట్లా మోస్ట్లీ ఇదే ఉంటుంది. తర్వాత high court notification, district court. Okay, ఇప్పుడు యాక్చువల్గా డి కొంతమంది చెప్తున్న కంప్లైంట్ ఏంటనేసి అంటే, వాళ్ళ ఆ డిసప్పాయింట్మెంట్ ఏంటనేసి అంటే, వారు చెప్పేది డిస్ట్రిక్ట్ కోర్టులో పోస్టులు అనేవి తక్కువ ఉన్నాయి కదా, మాకు చాలా డిసప్పాయింటింగ్గా ఉంది, మేము ఎట్లా ప్రిపేర్ కావాలా, ప్రిపేర్ కావాలా వద్దా అసలు యాక్చువల్గా. ఎందుకనేసి అంటే ఎగ్జామ్ ఫీజు కొంత ఎయిట్ జనరల్ కేటగిరీ వాళ్ళకైతే ఎయిట్ హండ్రెడ్, మిగతా కేటగిరీ వాళ్ళకైతే ఫోర్ హండ్రెడ్ అట్లా ఉంది. పైగా ఈచ్ పోస్ట్కి అంటే కేటగిరీ ఈచ్ కేటగిరీ ఆఫ్ పోస్ట్కి సపరేట్ సపరేట్గా మళ్ళీ పే చేయాలి. ఎంత పే చేసిన తర్వాత ఇన్ని తక్కువ పోస్టులకి అప్లై చేయాలా వద్దా, ప్రిపేర్ అవ్వాలా వద్దా అన్నటువంటి మీకు డై డైలమా అనేది మీకు ఉండొచ్చు. సో మీకు నేను ఒక ఇచ్చే సలహా ఏంటనేసి అంటే, ఇప్పుడు మీరు ప్రిపేర్ అయిన ఇంగ్లీషు జీకే అనేది వేస్ట్గా పోదు. ఎందుకనేసి అంటే నెక్స్ట్ హైకోర్టు నుంచి నోటిఫికేషన్ రాబోతుంది. సో ఇప్పుడు మీరు ప్రిపేర్ అయ్యేది నెక్స్ట్ హైకోర్టుకు కూడా మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు యూజ్ అవుతుంది. ఎందుకనేసి అంటే ఇప్పుడు చదువుకున్నది నెక్స్ట్ అయినా సరే మీకు అడ్వాంటేజ్ అవుతుంది. మీరు ఇప్పుడు ప్రిపేర్ అవ్వకుండా అప్పుడు ప్రిపేర్ అవుతాం అనేసి అనుకుంటే మీకు చాలా మటుకు టైం మీరు లూజ్ అయిపోతారు. సో నా సజెషన్ ఏంటనేసి అంటే మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే కనుక మీకు కొంత ఫెచ్ అవుతారు. సో మీరు ఆలోచించుకొని దీని గురించి ఇంకొకసారి మీరు అప్సెట్ అవ్వకుండా దీన్ని ఆపర్చునిటీగా తీసుకొని ప్రిపేర్ అయితే వస్తుంది. ఎందుకనేసి అంటే ఇప్పుడున్న కాంపిటీషన్లో ఒక జాబ్కి వెయ్యి మంది పోటీ పడే టైం ఇది. ఇలాంటప్పుడు మీరు దేన్ని కూడా మీరు లైట్ తీసుకోకూడదు అనమాట. ఇది నా సజెషన్. Next plan strategy. యాక్చువల్గా ప్లాన్ స్ట్రాటజీ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది మెంటాలిటీ. వాళ్ళకి జీకేలో ఒకరికి జీకేలో స్ట్రెంత్ ఉండొచ్చు, ఇంగ్లీష్లో అంత ఉండకపోవచ్చు. సో వాళ్ళకి ఒకలాంటి స్ట్రాటజీ ఉండాలి. కొంతమందికి ఇంగ్లీష్లో ఎక్కువ స్ట్రెంత్ ఉంటే జీకేలో ఉండకపోవచ్చు, వాళ్ళకి ఇంకొకలాంటి స్ట్రాటజీ ఉండాలి. వాళ్ళకున్న వాళ్ళ వాళ్ళ సెల్ఫ్ ఇంట్ర వాళ్ళ వాళ్ళ ఎబిలిటీస్ స్ట్రెంగ్స్ వాళ్ళకి తెలుసు కాబట్టి. నెక్స్ట్ ఏంటనేసి అంటే ఎలాగ అన్న మీ యూట్యూబ్ వీడియోస్ కనుక మీరు ఫాలో అయ్యేటట్టయితే మీకు ఒక క్లారిటీ అనేది ఫర్దర్గా వస్తుంది. సో నేను స్ట్రాటజీ గురించి పక్కాగా నేను ఎట్లా ఫాలో అయినా నా స్ట్రాటజీ అయితే నేను చెప్పగలుగుతా, కానీ మీరు ఎట్లా ఫాలో అవ్వాలి ఎట్లా చేయాలి అనేది నేను చెప్పలేను. అది మీరు అన్నని మీరు ఫాలో అవుతున్న దాన్ని బట్టి మీరే చేసుకోవాలి. నేనైతే ఇంగ్లీష్కి నేను సీజీఎల్గా ప్రిపేర్ అయ్యింది, నాకు చాలా మట్టుగా సరిపోయింది. నేను ఎక్స్ట్రా ఏం ప్రిపేర్ కాలేదు. జీకేకి అయితే మాత్రం అన్న వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యేవాడిని కరెంట్ అఫైర్స్కి వాటికి.
సో నాకు అది అంత అంతటితో సరిపోయింది. నెక్స్ట్ వచ్చేసి రూమర్. రూమర్ అనేది ఏంటనేసి అంటే మోస్ట్లీ ఇది ఎంతవరకు ఇది ట్రాన్స్పరెంట్ అది అనేసి ఏదో రూమర్స్ నడుస్తున్నాయి, ఇది నేను కూడా విన్నాను. సో ఇది పక్కా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ అండి. దీంట్లో ఎటువంటి మీరు వేరే రకంగా అనుకోవద్దు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే మీ ముందు ఉన్నాను. నేను అసలు నాకు కూడా అప్పుడు కూడా నేను ఇలాంటివి విన్నాను రూమర్స్, బట్ వేరే ఆప్షన్ కూడా లేదు కదా మనకి. రావడమే గవర్నమెంట్ ఎగ్జామ్ నోటిఫికేషన్స్ చాలా ఈ మధ్య చాలా తగ్గిపోయాయి. వచ్చిన దాంట్లో మనం అన్ని రూమర్స్ అవన్నీ పట్టించుకొని ఏవో గాలి మాటలన్నీ వింటూ ఉంటే మనం ముందడుగు వేయలేం. సో ధైర్యంగా మిమ్మల్ని మీరు నమ్ముకోండి, సిస్టమ్ నమ్మండి, హార్డ్ వర్క్ చేయండి, ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి ప్రిపరేషన్ టైం. నేను ఇంకొకటి చెప్పాలనేసి అనుకుంటుంది ఏంటనేసి అంటే ప్రిపరేషన్ టైంలో రకరకాలుగా మనకి మైండ్లో ఉంటుంది అనమాట. ఎట్లా అనేసి అంటే నేను ట్రై చేసిన ఎంత కాంపిటీషన్లో నాకు జాబ్ వస్తుందా రాదా, ఎంతోమంది చదువుతున్నారు కదా, కొంతమంది పెద్ద పెద్ద సిటీల్లో ఉండే వాళ్ళకి వాళ్ళు ఇంకా అడ్వాన్స్డ్గా ఉంటారు కదా, వాళ్ళు పెద్ద పెద్ద స్కూల్లో చదువుకొని అట్లా అట్లా ఏమి మీరు అనుకోకండి. ఎందుకనేసి అంటే ఎవడు ఫైట్ వాడిదే, ఎవడు టార్గెట్ ఆడిదే. మీకు నిజంగా జాబ్ అనేది ఎంత నీడు అనేది ఆ ఫైరే మిమ్మల్ని పుష్ చేస్తూ ఉంటుంది. ఈ టైంలో మీరు ఫ్రెండ్స్ వాళ్ళ సపోర్ట్ కూడా తీసుకోండి. ఆల్రెడీ మీకంటే ముందు సెటిల్ అయిన వాళ్ళ నుంచి అయినా వాళ్ళ గైడెన్స్, మోటివేషన్, లేదనేసి అంటే మీకు ఎవరైనా ఫ్రెండ్స్కి ఎవరైనా ఎక్స్ట్రీమ్లీ నాలెడ్జబుల్ ఉంటే వాళ్ళ నుంచి సలహాలు తీసుకోవడం. నాకు ప్రిపరేషన్ టైంలో అయితే నాకు చాలా యూజ్ అయింది మా ఫ్రెండ్స్. వాళ్ళ పేర్లు ఇక్కడ మెన్షన్ చేయాలో వద్దో కూడా నాకు తెలియదు. వాళ్ళ వాళ్ళు నాకు ఇచ్చిన ఇంటర్మీ ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్మీడియట్లో నాకు ఒక అమ్మాయి తెలుసు. ఆ అమ్మాయి నాకు చాలా హెల్ప్ చేసింది సబ్జెక్ట్ పరంగా అయినా సరే. నెక్స్ట్ మా ఫ్రెండ్స్ ఉంటారు, స్కూల్ ఫ్రెండ్స్, వాళ్ళు ఇంగ్లీష్లో చాలా ఎక్స్ట్రాడినరీ, వాళ్ళు హెల్ప్ చేశారు. తర్వాత బీటెక్లో చాలా ఇలాగే ప్రతి స్టేజ్లో కూడా మనం చదువుకునేటప్పుడు ఏదో ఒక రూపేణా ఏదో ఒక స్టేజ్లో మనకు అందరూ హెల్ప్ చేస్తూ ఉంటారు. సో నాకు ముఖ్యంగా హెల్ప్ చేసిన వాళ్ళకి నేను నిజంగా ఎక్స్ట్రీమ్లీ థ్యాంక్ఫుల్. వాళ్ళ గైడెన్స్ సపోర్ట్ నాకు చాలా యూజ్ అయింది. వాళ్ళు ఈ ప్రిపరేషన్లో నాకు ఎంతో అడ్వాంటేజ్ అయింది ఇంగ్లీష్ సబ్జెక్ట్లో. సో సీజీఎల్లో కానీ లేదనేసి అంటే హైకోర్టులో కానీ ఇంకే ఎగ్జామ్లో కానీ. సో నాకు ఇంగ్లీష్లో అంత అడ్వాంటేజ్ అవ్వడానికి కారణం నాకు ఒక అమ్మాయి హెల్ప్ చేసింది. ఈ సందర్భంగా ఆ అమ్మాయికి నేను thanks చెప్పాలనేసి అనుకుంటున్నాను. Surekha, thank you very much. నువ్వు నన్ను ఎంతో గైడ్ చేసావు ఇంగ్లీష్లో, పైగా చాలా సపోర్ట్ ఎంకరేజ్మెంట్ కూడా ఇచ్చావు మనం చదువుకునే రోజుల్లో. దానికి చాలా thank you very much. Okay.
తమ్ముడు రాజు మరింత ఉన్నత శిఖరాలు అధిరోహించాలని చూశారు కదా. ప్రిపరేషన్ స్ట్రాటజీలో ఒక నమ్మకం పెట్టుకోవాలి. వ్యవస్థలను మనం తప్పుపట్టే కంటే మనకున్న అవకాశాలే చాలా తక్కువగా ఉంటున్నాయి. వచ్చే నోటిఫికేషన్ మనం వినియోగించుకొని దానికి బాగా కష్టపడి మన శ్రమ ఏదైతే ఉందో దాన్ని వినియోగించి సో మంచిగా ఒక పాజిటివ్ వేలో వెళ్తే ఖచ్చితంగా సక్సెస్కి నిదర్శనం. మరి మీరు చూసే ఉంటారు, మీ అందరికీ ముందు నేను, తమ్ముడు, ఇంకా చాలామంది ఎంతోమంది కనిపిస్తూ ఉంటున్నాం. సో ఇప్పటికైనా సరే మీరు ఎటువంటి రూమర్స్ ఏవి పక్కన పెట్టి అవి నమ్మకుండా ముందుగా మీ యొక్క ప్రిపరేషన్ పైన టైం వేస్ట్ చేయకుండా ప్రిపరేషన్ పైన దృష్టి పెట్టండి. అది మీరు ఎలా ప్రిపేర్ అవుతారు అనేది ఓన్గా ప్రిపేర్ అయితే మన యూట్యూబ్ ఛానల్ కానీ మిగతా సలహాలు తీసుకోండి. లేదు సార్ మాకు గైడెన్స్ కావాలనుకుంటే మన యాప్లో ఇంగ్లీష్ భాస్కర్ సార్, మరి అదేవిధంగా తమ్ముడు కూడా సెలవుల్లో వచ్చినప్పుడు మీకు ఇంగ్లీష్ క్లాసులు చెప్తామని చెప్తున్నారు. ఈ క్లాసులు కూడా అరేంజ్ చేస్తాం. ఈ విధంగా ఒక యాప్ ఫాలో అయ్యి ఏదో ఒక విధంగా అంతిమ లక్ష్యం సాధించాలి. మీకోసమే మీ యొక్క ప్లాట్ఫామ్స్ ఏర్పాటు చేసాం. ఒక సమాచారం అందించాలి, మిమ్మల్ని కొంచెం మోటివేట్ చేయాలి. సో మనకు తెలిసిన వాళ్ళందరినీ కూడా మనం పైకి తీసుకురావాలనేదే మా అందరి ఉద్దేశం కూడా. సో ఈ విధంగా మీరు ఏ విధంగా చదువుతారో అది అనేది పక్కన పెట్టి విజయం సాధించడానికి ముందుగా మీరు ఇన్స్పిరేషన్గా ఇలా తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మీ అందరికీ ఉద్యోగం రావాలని కోరుకుంటూ okay, thank you one and all. బాగా చెప్పారు.
అందుకే ఇప్పుడు నేను.